నందమూరి తారక రామారావు గారు, చెరుకూరి రామోజీరావు గారు తెలివైన సామాజిక వర్గానికి చేయలేనటువంటి గొప్ప పనిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసి పెట్టారు. మీరు వింటుంది నిజమే, నిజంగా నిజాన్ని మాట్లాడుతున్నా నేను. చెరుకూరి రామోజీరావు గారు కానీ, నందమూరి తారక రామారావు గారు కానీ ఆ సామాజిక వర్గం యొక్క అధికారాన్ని సుస్థిరం చేయటం కోసం కమ్మ కాపుని కలపాలి అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేశారు. వాళ్ళు జీవితాంతం ప్రయత్నించినా కానీ వాటిలో సక్సెస్ కాలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి బహు వివాహాల ప్రస్తావన పదే పదే చేసి ఆ ఇద్దరినీ ఒకటి చేసి వారికి అధికారం ఇక రానే రాదనుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి అధికారం రావడానికి కారకులయ్యారనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఇది కొంతమంది వైసీపీ వారికి నచ్చకపోవచ్చు, కానీ ఇది నిజమై, ఇది వాస్తవం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ మాట, ఆ సామాజిక వర్గ ప్రతినిధులుగా ఉండేటటువంటి ఆయన ప్రజారాజ్యం పార్టీని పెట్టినటువంటి చిరంజీవి గారిని ఏ స్థాయిలో ఆ సామాజిక వర్గం తోలనాడిందో, ఆ సామాజిక వర్గం బీసీ వర్గాల చేత చిరంజీవి గారిని ఎంత అనరాని మాటలు అనిపించిందో కూడా ఒకసారి మనం సింహావలోకనం కానీ చేసుకుంటే, ఏదైతే అయ్యన్న పాత్రుడు కుమారుడు విజయ్, అతను చిరంజీవి గురించి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా చాలా నీచంగా చేసినటువంటి వ్యాఖ్యలు విపరీతంగా వైరల్ అయినాయి. మనం అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడారు కాబట్టి ఆ మాటలు నేను ఇక్కడ వాడదలుచుకోలేదు. పార్టీని హోల్సేల్గా అమ్మేసుకున్నటువంటి వ్యక్తి అనేటటువంటి విధంగా వ్యాఖ్యానించారు. అటువంటి ఆ చిరంజీవి గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏదో మరో కొత్త పార్టీని పెట్టేసి జేఎస్పీ అని, జనసేన పార్టీ అని చెప్పేసి ఆ పార్టీని తీసుకొచ్చి దాన్ని కూడా chandrababu నాయుడు గారి కోసం మాత్రమే పుట్టినటువంటి పార్టీగా నడుపుకుంటూ వచ్చారు. chandrababu నాయుడు గారు లేకుండా మనం ఏమీ చెయ్యలేమనే పద్ధతిలో 2019 ఎన్నికల్లో పోటీ చేసి వాళ్ళ కార్యకర్తలకి అర్థమయ్యేలాగా చెప్పటం కోసమేనన్నట్లుగా ఆ యొక్క ఎన్నికల గుణపాఠాన్ని తీసుకున్నాడు. వీరమరణం పొందలేనన్నాడు. మిమ్మల్ని నమ్మి నేను అసలు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయటం అనేది జరగని పని అన్నాడు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ శ్రేణుల్ని, బలమైనటువంటి సామాజిక వర్గం అది, ఈ యొక్క వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి సామాజిక వర్గం కన్నా, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి సామాజిక వర్గం కన్నా చాలా బలమైనటువంటి సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక తెలివైనటువంటి సామాజిక వర్గం బలమైనటువంటి సామాజిక వర్గాన్ని తన దారిలోకి తెచ్చుకొని లక్ష్య సాధన చేయగలిగింది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించగలిగారు. ఓడించినా కానీ వాళ్ళకి ధైర్యం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాకుండా ఉంటారనేటటువంటి గ్యారంటీ వాళ్ళకి లేదు. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మొదలుకొని లోకేష్ గారి వరకు కూడా పారిశ్రామికవేత్తలు భయపడతా ఉన్నారు. మళ్ళీ jagan రాడని గ్యారంటీ ఏమిటి అనేటటువంటి మాటలు వాళ్ళ నోటి వెంట వస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళు ఏ స్థాయిలో భయపడుతున్నారో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ భయం అనేది chandrababu నాయుడు గారి కోసం మాత్రమే పనిచేసేటటువంటి ఎల్లో మీడియాలో మరింత ఎక్కువగా ఉంది. మరింత ఎక్కువగా వాళ్ళలో ఉండటం వల్లే గత 2 దశాబ్దాలుగా దాదాపు 15-20 సంవత్సరాలుగా ఏం చేస్తూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లు, జగన్మోహన్ రెడ్డి గారి బాత్రూమ్లు, జగన్మోహన్ రెడ్డి గారి ఏ ఏ రాయి వాడారు ఆయన పాలిష్ రాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి టాయిలెట్స్, ఆ టాయిలెట్స్లో ఏ గదిలోన ఏ ఏ ఏ మెటీరియల్ వాడారు అనే దాని మీదే రీసెర్చ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు 20 సంవత్సరాల నుంచి. వాటి గురించే మాట్లాడుతూ ఉన్నారు. వాటి గురించే వాటిని ప్రచారంలో తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో సంపద దోసుకున్నటువంటి వ్యక్తిగా చూపించాలనేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి బెంగళూరు ప్యాలెస్, జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ లోటస్ పాండ్, జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్, ఇలా పదే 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 అరిగిపోయిన రికార్డులాగా వార్తలు రాసి రాసి ఆ న్యూస్ బులెటిన్లో చెప్పి చెప్పి వాళ్ళకి విసుగు మాత్రం పుట్టలేదు. పుట్టకపోక కనీసం సిగ్గు లేకుండా, కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, కనీసం బిడియం కూడా లేకుండా, ఇదే రాజకీయము, ఇదే మనం రాయాల్సిన జర్నలిజము, ఇదేనా మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అంశం అనేటటువంటి కనీస ఇంగిత జ్ఞానం, సిగ్గు శరమం లేకుండా, ఇంకా చెప్పాలంటే చీము నెత్తురు కూడా లేకుండా ఈ కేంద్ర హోంమంత్రి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సందర్శించినప్పుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కలిసి ఆయనకి ఆతిథ్యాన్ని ఇచ్చినటువంటి సందర్భంలో హోంమంత్రి గారు ఆరాధీశారంట. ఏమని ఆరాధీశారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి ఆరాధీశారంట. అంటే హోంమంత్రిగా వచ్చినటువంటి ఆయనకి భారతదేశానికి సంబంధించి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కానీ ఏ విధమైనటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలు లేనే లేవు వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తుల మీద, జగన్మోహన్ రెడ్డి గారి విలాసవంతమైనటువంటి జీవితం మీద, అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు కూడా ఆ కుటుంబంలో వాళ్ళ గురించి మాట్లాడుకుంటారు, లేకపోతే వచ్చిన ఆయన కుటుంబంలో గురించి మాట్లాడతారు. ఆ రెండు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటం అంట. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లను చూసి ఔరా అన్నారంట. మరొక అబద్ధం ఏంటంటే రిషికొండ జగన్మోహన్ రెడ్డి గారు 500 కోట్ల రూపాయలతోటి కట్టించేసుకున్నారు అని చెప్పేసి చెప్పారంట. అవునా అని చెప్పేసి ఈయన అడిగాడంట. మరి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించుకున్నటువంటి ప్యాలెస్ అయితే వీళ్ళందరూ దాంట్లోకి ఎందుకు ప్రవేశించారు? అది టూరిస్టు డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టిందనేటటువంటి వాస్తవాన్ని మరుగున పెట్టి ప్రజలను మోసం చేసి, ప్రజలను మాయ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం కోసం మాత్రమే కట్టుకున్నారని ప్రజలను తప్పుదారి పట్టించాలని. మరి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేసేటటువంటి వీళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారి నివాసాల మీద ప్రచారం చేసేటటువంటి వీళ్ళకి కనీసం ఆ విషయం అవునా కాదా, నిజమా కాదా, సత్యమా అసత్యమా అని తెలియకుండానే ఆయన కేంద్ర హోంమంత్రి అయ్యాడా? అంటే కనీస అవగాహన కూడా ఆయనకు లేకుండానే కేంద్ర హోంమంత్రి అవుతాడు ఆయన? ఆయన కేంద్ర హోంమంత్రి అయిన వ్యక్తికి ఇంటెలిజెన్స్ ఉండదా?
ఆయన ఏదైతే భోజనం చేయటానికి వచ్చాడో ఆ ఇల్లే అక్రమ నివాసం అని ఆయనకు తెలీదా? ఆ ఇల్లు అక్రమ నివాసం అనేటటువంటి విషయాన్ని ఆయన అడిగుండరా? అక్రమ నివాసంలో ఉంటూ సక్రమంగా కట్టుకున్నటువంటి ఇళ్లను గురించి ప్రశ్నిస్తాడా? అంటే బుద్ధి వీళ్ళకి లేదా, రాసిన వాళ్ళకి లేదా? లేదా ఇలా నేను అడగని మాటను అడిగినట్టు రాశారని ప్రశ్నించలేనటువంటి అమిత్ షా గారికి లేదా అమిత్ షా కోసం పనిచేసేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళకి లేదా? ఎవరికి లేదు? జగన్మోహన్ రెడ్డి గారి బాత్రూముల్లో వాడేటటువంటి మెటీరియల్ను కూడా వార్తలు రాసేటటువంటి వీళ్ళకి chandrababu నాయుడు గారు కట్టుకున్నటువంటి ఇల్లు గురించి తెలియదా వీళ్ళకి? ఆయన ఏమైనా సింగిల్ బెడ్రూమ్లో ఉంటున్నాడా, లేకపోతే డబుల్ బెడ్రూమ్లో మాత్రమే ఉంటున్నాడా? ఆయన హైదరాబాద్లో కట్టుకున్నటువంటి ఇల్లు గురించి వీళ్ళు వార్తలు రాయరా? ఆ ఇంటిని పబ్లిక్గా ప్రజలకు చూపించేటటువంటి దమ్ము ధైర్యం ఈ మీడియాకుందా? జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ని జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి బయట నుంచి తాడేపల్లి ప్యాలెస్ని షూట్ చేసేసి విపరీతమైనటువంటి వార్తలను ట్రోల్ చేసినటువంటి వీళ్ళు chandrababu నాయుడు ఇంటిని ప్రజలకు చూపించేటటువంటి కనీస ధైర్యం చేయలేరా వీళ్ళు? కనీస సాహసం చేయలేరా? దమ్మున్న ఛానల్ అని చెప్పుకోవటం వరకేనా? ప్రజలకు ఎవరి దమ్ము ఏంటో ఎవరి నిజమేంటో చెప్పేటటువంటి కనీస ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి లేదా? ఎంత దారుణం అండి వీళ్ళు. అక్రమ నివాసంలో ఉండేటటువంటి వాళ్ళకి సక్రమ నివాసాలు కట్టుకున్నటువంటి వాడి గురించి మాట్లాడుతున్నారంటే వీళ్ళు అంత భయపడాల్సిన పని ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి? అసలు కేంద్ర హోంమంత్రి గారు ఇక్కడికి వచ్చినటువంటి కేంద్ర హోంమంత్రిని ఏమడగాలి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఈరోజు కూడా తేలక పెండింగ్లో ఉన్నటువంటి విభజన హామీలు దాదాపు నాకు తెలిసినంతవరకు 10-15% ఫుల్ఫిల్ అయినాయేమో. దాదాపు 85% ఫుల్ఫిల్ అవ్వలేదు. వాటి గురించి మాట్లాడరా? ప్రజలతో ఏం సంబంధం లేదా? పాడిందే పాడరా పాచిపళ్ళ దాసుడా అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వ హననం, జగన్మోహన్ రెడ్డి డాబాలు, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు. అరే ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని ఓడించారు.
మిమ్మల్ని ఏదో చూద్దాం అనుకున్నారు. మీ సంబడం ఏంటో మీరు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఏంటి పరిపాలనలోకి వచ్చిన తర్వాత కూడా ఆ మీడియా కూడా ఏ వేరే వార్తలేం దొరకవా? ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో అని చెప్పేసి జగన్మోహన్ 22 దశాబ్దాలుగా వార్తలు రాస్తున్నటువంటి మీకు ఇంకా అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులాగా అదే చేసుకుంటూ జాతీయ స్థాయిలో వచ్చినటువంటి కేంద్ర హోంమంత్రి లాంటి వాళ్ళను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతున్నట్లుగా మీరు చిత్రీకరిస్తున్నారంటే సిగ్గుపడాల్సింది సభ్య సమాజం. మీకెటు సిగ్గు శరం లేదు. కానీ ప్రజలు మిమ్మల్ని మేము ఆదరిస్తుంది. మీ భజన వల్ల, మీరు చేసినటువంటి వార్తల వల్ల ఇలాంటి వాళ్ళన మేము గెలిపించిందని లెంపలేసుకుంటున్నారండి ప్రజలు.